హలో ఫ్రెండ్స్, నేను మీ Jaidev. Welcome to my channel. ఈ ఛానల్ని మొదటిసారిగా మీరు చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మొత్తం వాచ్ చేసిన తర్వాత కంటెంట్ మీరు లైక్ చేస్తే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక నేటి వీడియోలో కొంకణ రాతి శిల్పాల గురించి మనం డిస్కస్ చేద్దాం. భారతదేశంలో పశ్చిమ ప్రాంతంలో కొంకణ ప్రాంతము అంటే అరేబియా సముద్ర తీరానికి ఆనుకున్న ఉన్నటువంటి దాని ప్రాంతం అన్నమాట. ఈ ప్రాంతము ప్రాచీన రాతి శిల్పాల గొప్ప సంపదని కలిగి ఉందన్నమాట. కొన్ని శిల్పాలు ఇక్కడ 10,000 సంవత్సరాల నాటి శిల్పాలు కూడా ఉన్నాయి అంటున్నారన్నమాట. నాటి పూర్వ నివాసుల జీవన శైలిని, విశ్వాసాలని ప్రతిబింబించేలా ఉంటాయి ఈ శిల్పాలు. మహారాష్ట్రలోని రత్నగిరి, సింధుదుర్గ్ వంటి ప్రాంతాలలో విస్తరించినటువంటి ఈ శిల్పాలలో ఏనుగులు, పులులు వంటి జంతువులతో పాటు జ్యామితీ నమూనాలు మరియు మనుషుల ఆకారములకు భిన్నముగా ఉండే వస్తువులను కూడా కనిపిస్తాయి అన్నమాట. కొంకణి రాతి శిల్పాలు ప్రధానంగా లాటరైట్ రాయితో చెక్కబడినవి. ఇది ఆ ప్రాంతంలో సమృద్ధిగా కనిపించేటటువంటి ఒక ఇనుముని సమృద్ధిగా కలిగినటువంటి రాయి అన్నమాట. కళాకారులు ఈ రాయి ఉపరితలంలో అంటే సర్ఫేస్ భాగంలో బొమ్మల్ని నైపుణ్యంతో చెక్కారు. అలా చెక్కడం వల్ల అవి కాలానికి ఎదురీదేలా చేసి చాలా ఎక్కువ కాలం పాటు నిలిచి ఉండేటట్లు వాళ్ళు చేయగలిగారన్నమాట. ఆసక్తికరంగా ఈ శిల్పాలు చాలా వరకు తెర వెనుక పంట పొలాలు లేదా పురాతనమైనటువంటి నీటి ఆకారాలు దగ్గర కనబడతాయి. ఏదో ఒక రీతిలో అక్కడ ఉండే జీవన శైలి, నిత్య జీవన కార్యకలాపాలు వాటికి సంబంధించినటువంటి ఎక్కువగా మనము ఇక్కడ చూడొచ్చు అనమాట. కొంకణ రాతి శిల్పాలు ప్రత్యేకంగా వాటిలో కొన్ని రహస్య మూలాలు ఉంటాయి. వీటిని ఎవరు తయారు చేశారు, లేకపోతే ఏ సమయానికి చెందినవో కూడా ఇప్పటికీ తెలియదు. కొంతమంది పండితులు ఏం చెప్తున్నారంటే మెసోలిథిక్ లేదా నియోలిథిక్ కాలానికి చెందినటువంటి ఈ భాగాలు లేదు ఈ శిల్పాలు అని వారు చెప్తున్నారు. మరికొందరు ఇవి తరువాత ప్రాగితిహాస కాలపు సంస్కృతులతో సంబంధం కలిగి ఉన్నాయి అని చెప్తున్నారు. చారిత్రాత్మకంగా ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ శిల్పాలు స్థలాలు ఇంకా పూర్తిగా పరిశోధన జరగలేదు. వీటి యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం ఇంకా ఆన్ పేపర్ ఇంకా స్టోరేజ్ చేయలేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి మీద కొన్ని ఆందోళనలు కూడా ఉన్నాయి. అయితే స్థానిక అభిరుచితో కూడినటువంటి మరియు కొంతమంది పీపుల్ ఇటీవల కొన్ని ప్రయత్నాలు చేశారు. ఈ ప్రాచీన శిల్ప కళలపైన దృష్టి పెట్టి భారతదేశపు ప్రాగితిహాస చరిత్రలో ఈ విలువైనటువంటి స్థానాన్ని గుర్తించారనమాట. సో ఇలాంటి విషయాలు మరిన్ని మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తా. అంతవరకు సెలవు. Thank you.